అండ్ నా బండి దొరికిందని చెప్పి నాకు మంచి కొంచెం కాదు ఎక్కువనే హ్యాపీ ఉందన్నమాట. మెయిన్ thanks Imran అన్నకి, ఎందుకంటే ఇమ్రాన్ అన్న రీల్ చేయకపోతే మనకు దొరకకపో. బండి లేనప్పుడు ఒక లెక్క, బండి ఉన్నప్పుడు లెక్క, నా దగ్గర ఉంటే పనికి రాదు.
మనసా మన్నించమంటూ అడగనులే తెలిసి.
మొన్న మెసేజ్ కాల్ చేసేమో ఎందుకు ఎత్తలే మళ్ళా?
నా కాల్ నేను మ్యూట్లో ఉండే నా ఫోన్. నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే నీ స్వీట్ ఫ్రెండ్ కదా, నాకు స్వీటీ.
ఫోన్ చేసింది రాకని చెప్పిన, అయినా వచ్చింది.
ప్రాబ్లం ఏమన్నా
ప్రామై ఎవరు ఫోన్ చేసి నిన్ను అర్థమవుతుంది అన్న. బండి ఉన్నప్పుడు ఒక లెక్క, బండి లేనప్పుడు ఒక లెక్క. నాకు వద్దారా, నేను చచ్చిపోతాను.
అన్న చూడన్నా. అరే ఏమో నువ్వు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్, ఎవ్వరు వద్దన్న నాకు.
కరెక్ట్ ఇట్లా ఏడుస్తుందిరా ఆమె.
ఏడు భయ్.
అరే ఇట్లా అరే మొండి లెక్కలు చేయకరా. రెడీయా? Welcome back to Pareshan Babbu.
Welcome back to Pareshan Babbu 07.
So ఈరోజు వీడియో ఏంటంటే Babbu గారిని బండి దొరికింది కదా, అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ రా.
ఈ సంవత్సరం
ఇట్లున్నా జాగ్రత్త చూసుకున్న మాటను, ఓకేనా?
Congratulation.
చూసుకుంటా. కానీ నాకు ఒకటి గలీజ్ అనిపిస్తుంది. ఏంది చెప్పాలా, వర్షిత నా దగ్గర బండి లేనప్పుడు నువ్వు వెళ్ళిపోను, ఏమొద్దు, నీ ఫ్రెండ్షిప్ కట్టు అని అన్నది.
ఏంట్రా
బండి రాగానే ఏమంటే బండి దొరికిందా వస్తున్నా చెప్పినా,
తెలిసా? వర్షం తెలిసిందా? నువ్వే చెప్పా?
బండి దొరికిందా తిండికి పోదాము అది అది ఇది అని అంటారు. నీ దగ్గరకు వస్తే దూరం పెడతా దూరం.
ఏందిరా చిన్నపిల్లరా తను ఏదిరా?
వద్దు, నా మంచి రీపోయిందా నా దోస్తు. ఇప్పుడే వస్తుందంట, ఎవరినో ఒకరిని పంపి వస్తా అని చెప్పింది. నేను దగ్గర రాని లేదు, అట్లనే చేస్తా, వద్దనే చేస్తా,
ఏదిరా ఏది కానీ ఇక ఏదో కాంప్రమైజ్ చేసుకో కానీ అట్లా ఏది పిలిపిస్తా అని
చేయొద్దు Babbu.
వద్దు పంపి ఫస్ట్ ఆమె పంపి.
పంపిస్తా, మనుషులు పంపిస్తా అని అట్లా చేయకు. సరే మన వర్షితాన్ని తీసుకురానికి మన గోపాల్ని పంపిస్తాము. దీనికి ఏదో లాస్ట్ టైం బండి లేదు అని తిట్టిందంట, ఎలగొట్టిందంట. సరే కాంప్రమైజ్ అయితే చేద్దాము. అరే
అంటే బండి గురించి ఫ్రెండ్షిప్ చేసింది అన్న నాకు.
అది మీకు తెలియదు, తెలుసురా మాకేం తెలుసు అది.
అంతేగా అంతేగా.
సరేనా? సరే ఫ్రెండ్స్ మనం గోపాల్ని అయితే పంపిద్దాం. పంపించి వర్షిత వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం. గోపాల్ పో, వర్షితని తీసుకురా పో.
ఇంటికాడ ఉందా?
ఇంటికాడ ఉందట పో. అరే Babbu వచ్చినాక తిట్టకరా, నేను ఫస్ట్ చెప్తున్నాను.
ఏం తిట్టా మాట్లాడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడు.
మంచిగా మాట్లాడరా, బండి దొరికిపోయింది కదా ఇంకేంది.
అవును అట్లా చేయకురా పాపం చిన్నపిల్ల కదా.
సైలెన్సర్ పోతుందిరా, సైలెన్సర్ పోతుందిరా.
అరే నా బండి ఎందుకు ఖరాబ్ చేస్తారా? నీ బండి దొరికిందని నా బండి పట్టుకుంటున్నా. జల్దిరా గోపాల్.
అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే, అండ్ నా బండి దొరికిందని చెప్పి నాకు మంచి కొంచెం కాదు ఎక్కువనే హ్యాపీ ఉందన్నమాట. అండ్ నా బండి దొరికింది ఒక సబ్స్క్రైబర్ వల్ల, ఒక సబ్స్క్రైబర్ అన్న వల్ల. అన్న చూసిండనమాట. అన్న చూసి అన్న ఫోన్ అన్న పర్సనల్ నెంబర్ ఇచ్చింది కదా, అన్న thank you so much నీ పర్సనల్ నెంబర్ నా గురించి ఇచ్చినందుకు. అండ్ ఆ సబ్స్క్రైబర్ అన్న కూడా thank you. Main thanks Imran అన్నకి, ఎందుకంటే ఇమ్రాన్ అన్న రీల్ చేయకపోతే మనకు దొరకకపో. అండ్ అన్న నెంబర్ ఇవ్వకపోయినా కూడా దొరకకపో. అండ్ నేను మంచిగా ఫుల్ ఖుషి ఉన్నాయి కదా, నా బండి నాకు దొరికింది.
ఇప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటారండి బండి పోకుండా? అది చెప్పురా, అందరికి చెప్పురా.
బండి ఎక్కువ వాడను నేను, ఎక్కువ వాడా.
బండకు వాడనంట.
నువ్వు వాడక ముందే పోయింది బండి.
నువ్వంటే అంటే తిరుగుతాడు.
బండికి తాళం వేయాలా ఫస్ట్ ప్రామిస్ చెయ్యి.
మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నా, ఫస్ట్ నేను నా బండికి తాళం వేస్తా. ఓకే పక్కా.
గుడ్ బాయ్, మంచి జాగ్రత్త, స్పీడ్ పోనని చెప్పు.
స్పీడ్ ఎట్లయినా పోను.
Babbu ఏమైంది రా మళ్ళీ నీకు?
ఓవరాక్షన్ చేయకు. ఓ పందాడలే బర్రె
బర్రెలు ఎక్కడ ఉన్నా
ఎవరా పాపం వచ్చిందక్క
అరే పాపమేంది పాపం, బట్
లేవు Babbu.
వచ్చిందని వేస్తున్నా లైక్ అమ్మ.
పో ఓన్కి ఎందుకు
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
భాస్కర్ చెల్లు కూడా పెద్ద కొట్లాటైతుంది, నీకు ఎట్లా నిద్ర వస్తుంది భాస్కర్?
తీసుకో. కాదు
అంత పెద్ద కొట్లాటైతుంది.
కాదు కాదు, తీసుకుపోయినా మళ్ళీ నా పని నువ్వు ఇక్కడ ఎందుకు అన్నకి.
ఓవర్ యాక్షన్ చేయ గమనలే అని చెప్పినా నేను. తీసుకో ఇప్పుడు.
నువ్వేంది నాకు చెప్పేది? నా ఇష్టం, నేను చేస్తున్నా.
ఇప్పుడు వచ్చింది కదా తీసుకో. బండి ఉంది, బండి వచ్చినాక తీసుకుపోతావు పండగ.
బండి నాశనమైంది, నువ్వు చేపిస్తావా?
బండి ఉన్నప్పుడేమో ఈ Babbu అని అనేది, మొన్న బండి పోయినప్పుడేమో ఎట్లా తిట్టింది.
అవురా మరి నువ్వు బండి పోలేవాడు
ఎందుకు తిడతారు? బండి లేనప్పుడు ఒక లెక్క, బండి ఉన్నప్పుడు లెక్క. నా దగ్గర అంటే పనికి రాదు.
మనసా మన్నించమంటూ అడగనులే తెలిసి.
మరి ఎందుకు అట్లా? మరి బండి ఉన్నప్పుడు ఒక లెక్క, బండి లేనప్పుడు ఒక లెక్క వేసినావు వర్షితను
మొన్న మెసేజ్ పెట్టిండు, అయితే నేను చూడలే, హాయ్ అని పెట్టిండు.
ఏమని?
అయితే ఎగ్జామ్స్ ఉండే అప్పుడు. మొన్న మెసేజ్ కాల్ చేసేమో ఎందుకు ఎత్తలే మళ్ళా.
నా కాల్ నేను మ్యూట్లో ఉండే నా ఫోన్.
ఏం పంచాయతీ రాబోయే మీది నిజంగా నాకేం అర్థమైతలేదు.
అరే మీదేం పంచాయతీ అన్న, ఎందుకు వెళ్ళగొట్టారు?
గమ్మత్ గమ్మత్ చేస్తురు.
పని పాట లేని వాళ్ళు నా ముంగట ఉండొద్దు.
అట్లా మాట్లాడద్దురా Babbu,
ఓవరాక్షన్ చేయకు, పాడుకో ఫాల్తుగా.
మాట్లాడతా.
అట్లా మాట్లాడద్దు.
ఏ తనకు వర్షిత
ఏ నువ్వు కూడా పాడుకో గిడుకో.
అన్న చూడు ఇట్లా చేస్తున్నా మళ్ళీ అంత బతిమలాడిపించుకుంటారు ఆయన.
అరే మా అమ్మనే తిట్టదన్నా నన్ను.
సరే వర్ష తిట్టనంటే తిట్టకు.
అవురా భయ్, మా అమ్మ కూడా తిట్టదు, మా ఇంట్లో మా అందరు తిడతారు. నేను చెప్తున్నానా?
మా అందరు తిడతారు.
మా కన్నా తిట్టద్దు నన్ను. దోస్తు లెక్కనే ఉండాలి.
తిట్టారు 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 వర్షిత.
దోస్తు లేదన్నా నాకు ఇప్పుడు ఎవ్వరు. ఎందుకు కొడితే నేను నిజంగా రిటర్న్ కొడతానా?
ఎందుకు లేదు?
నేను
అరే ఆమె మంచి ఇష్టంతో వచ్చిందిరా.
ఆడపిల్లలు కొడతావారా బాబు?
అరే కొడతా, నేను ఆడోని, నేను కూడా ఆడోని.
మాకు తెలుసులేరా.
అరే మీకు మజాక్ అవుతుందా?
ఆడోడు నువ్వు, నాకు తెలుసు, అందుకనే దోస్త్ అయినా నీతో ఆడోడు అని.
నేనైతే పో.
చెప్పురా, ఒక స్వీట్ అని రా బండి మీద.
నేనెందుకు ఇస్తాను ఆమెకి? ఇయ్యనే. నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే నీ స్వీట్ ఫ్రెండ్ కదా నాకు స్వీటీ.
ఫోన్ చేసింది రాకని చెప్పిన, అయినా వచ్చింది.
మనమే పిలిపించినాం కదరా.
అయినా వచ్చింది, ఎందుకు వచ్చింది?
ఎందుకు రావద్దారా?
రావద్దు.
అరే మనమే పంపినా కదా గోపాలన్నది, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
అవు పంపించింది మనమే, కానీ ఎందుకు వచ్చింది?
మనమే పిలిచినాం. ఎందుకు వచ్చిందంటే అరే మనం పంపించేందుకు వచ్చిందంటే ఏమైందిరా
అన్న ఫోన్ చేసి పిలిచిండు రమ్మని.
నేను రమ్మన్నా, నా ఫోన్ చేసింది వాళ్ళు
అబద్ధాలు చెప్పకు. రామ్రే అమ్మను.
ప్రామై ఎవరు ఫోన్ చేసింది నిన్ను అర్థమవుతుంది అన్న. బండి ఉన్నప్పుడు ఒక లెక్క, బండి లేనప్పుడు ఒక లెక్క. నాకు వద్దా, నేను చచ్చిపోతాను.
అన్న చూడన్నా,
బండి మంచిగా అయినాక తీసుకుపోతా అని చెప్పు.
బండి మంచిగా అయినాక ఇలా నేను తీసుకొస్తాను.
అరే ఏందన్న ఇట్లా చేయొద్దు, ఎవ్వరొద్దు పోండి.
దరిద్రం
ఊకే ఇట్లా చేస్తారు.
రే వర్షిత కరా
అరే ఏమో నువ్వు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్, ఎవ్వరు వద్దన్న నాకు.
అరే ఇర్ఫాన్
కరెక్ట్ అరే ఏడుస్తుందిరా మే.
ఏడు భయ్
అరే నువ్వు ఇట్లా అరే మొండి లెక్కలు చేయకరా. అరే ఏమంటావురా లాస్ట్ ఫైనల్ చెప్పురా.
Babbu? అట్లా చేయకు Babbu.
వద్దురా భయ్, మీ మధ్యలో మేము రాము.
నాడు ఇప్పుడు ఎక్కువ చేస్తున్నా ఏంది?
లాస్ట్ అండ్ ఫైనల్ అన్న, ఇంకోసారి నన్ను తిట్టను, నన్ను కొట్టను అని అంటే మళ్ళా
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
దాని మించిన మళ్ళా ఎవరు ఏమని చేసుకోవాలి?
చెప్పు, తిట్టాను కొట్టను చెప్పు మరి.
అట్లాంటి లెక్కలు చేస్తే అట్లా చేస్తారా?
ఇక పోనీ అమ్మా, ఆడు ఏదో పిచ్చోడు పోనీ, దాన్ని తిట్టాను
సరే కొట్టాను తిట్టాను.
చెప్పకు చెప్పరా అమ్మా నువ్వు కూడా.
కొట్టనంటుందిరా మీద.
రామేమన్
ఈ ప్రామ్ ఏందో ప్రో ఏందో
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
చెప్పండి లాస్ట్ అండ్ ఫైనల్.
సరే కొట్టాను తిట్టాను.
ఫ్రెండ్స్ ఇగో అన్న మంచిగా కలిసిపోయినా నేను.
సరే
మంచిగా ఉండవు.
ఏం చూపారు కలిసిపోయినా.
బండి చూపి.
బండి చూపి నీకు అడుగుతున్నా.
బండి పాతది కదా బండి, ఇంకేం చూపిస్తాయి?
చూపించుకోపో.
ఇప్పుడు వచ్చింది కదా అందుకే.
ఇగో చూపించుకోపో.
ఇగో అన్న నేను కలిసిపోయినాక మళ్ళీ నన్ను లొల్లి పెట్టుకోతాను. ఇగో. రెండు రెండు మాటలు మాట్లాడద్దాను నేను. నాకు మనసు ఉన్నాను, నాకు కూడా మనసు ఉన్నాను, నేను కూడా మనిషి.
నేను మంచిగా కాదా?
ఏదో నాకు నువ్వు ఏదో నాకు తెలియదు.
ఏ, నువ్వు కొట్లాడుకో.
మళ్ళా కొట్లాడుతారు ఇప్పుడు మంచిగా అయిపోయి.
ఓ.
Babbu చేయకట్లా.
ఇగో చూడు, బండి జర ఖరాబ్ అయిపోయింది.
నేను చేపిస్తా అంటున్నాను.
పైసలు.
పైసలు ఇప్పుడు.
ఆడల మాటలు రెండు రెండు మాటలు ఉంటాయి తెలుసా?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
చేపిస్తా ఉంటుంది. ఎంత అయిందా బాబు?
సరే ఇగో నా బండి ఏమో పిస్టల్ ఖరాబ్ అయినా ఏమైనా తెలియదు, టక్ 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 సౌండ్ వస్తుంది. నా అదే
వర్షిత పైసలు ఇస్తా ఉంటున్నది. వర్షిత.
పరిస్థితి ఆమె బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు కానీ అన్న చేపిస్తాడు అన్న.
అన్నదే కావాలా నీకు? అన్నది సర్వనాశనం చేసి కూర్చొని.
లేదు, లేదు. లేదు. ఇమ్రాన్ అన్న పైన ప్రేమ ఎక్కువ నాన్న.
వద్దురా వద్దురా, అది ఆస్తి అనుకో నీకు పెట్టాల్సి వస్తుంది. అయినా మీకు ఉన్న అనుబంధం నాకెందుకు కానీ మళ్ళీ నన్ను తిడతారు. ఇమ్రాన్ అన్న నువ్వు ఎంతనా వాడుకో, నీకు రైట్.
ఏం వాడుకుంటున్నానా?
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
పెళ్ళమా?
సరే సరే, మీరు మీ అన్నదమ్ములు ఎంతన్నా పెట్టించుకోర్రి, ఎంతన్నా ఖర్చు పెట్టుకోరా అవి మీ ఇద్దరు అన్నదమ్ములు, ఓకేనా?
రైట్.
ఓకేనా? మరి వర్షిత పరిస్థితి ఏంది మరి?
Last and final Varshita, hi friends. మళ్ళీ మేము కొట్లాడుకోము, మంచిగా ఉంటాం మేము, తెలుసు కదా. Babbu
ఊరికే ఆడికి తీసుకోపో ఇడికి తీసుకో దమ్ చేశాను.
కొంచెం బండి మంచిగా.
నీ వల్లనే బండి
రెండు రెండు మాటలు మారుస్తుంది, ఆమెనే తీసుకోమంటారు. మళ్ళీ అన్నకి తెలిసింది అనుకో, మళ్ళీ Babbu తీసుకోవేండు నాకు
ఎందుకు ఆ రోజు అట్లా ఎందుకు అన్నావు మరి?
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
అన్న ఎప్పుడు అన్న తీసుకుంటా.
అగో, ఇప్పుడే మాట మార్చింది మళ్ళా.
సరే పోనీ రా, ఎప్పుడు ఉండే కొట్లాటనే.
సరే, పోనీ మళ్ళా ఇద్దరం తలకాయలు
సో Babbu గాని బండి పోయిందని వర్షిత పాపం అంత దూరం నుంచి వచ్చింది. వచ్చి Babbu గాని బండి రిపేర్ చేపిస్తా అంటున్నది. ఏమున్నా ఖర్చులు తీసుకో, మాకు ఇచ్చేరా భయ్.
వద్దొద్దు. ఆమెను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు.
సరే okay friends, thank you. Video చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.